జ్యోత్స్నా పారిజాతం వీడియో శివన్నారాయణకి చూపించి నిజం తెలిసేలా చేసిన కార్తీక్ దీప. ఇంతకు ఏం జరిగింది అసలు? జ్యోత్స్నా పారిజాతం వీడియో శివన్నారాయణకి చూపించి నిజం తెలిసేలా కార్తీక్ దీప ఏం చేశారు? అసలు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న వీడియో ఎలా తీశారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా అర్ధరాత్రి పూట స్వప్న ఇంటికి రావడంతో కార్తీక్ స్వప్నం తీసుకుని వెళ్తాడు. ఇక్కడ స్వప్న కాశీ గురించి మొత్తం చెప్పినా కార్తీక్ ఏమీ పట్టించుకోలేనట్టుగా ఇంటికి వెళ్ళి కాశీని సూచాయిగా అడుగుతాడు. అంటే గట్టిగా అడిగి నిలదీసినా కానీ కాశీ నిజం చెప్పే పరిస్థితుల్లో లేడు. కాబట్టి ఇప్పుడు మనం అడిగితే కాశీ అవతల వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి ముందుగానే హెచ్చరించినట్టు అవుతుంది, వాళ్ళు జాగ్రత్త పడిపోతారు అన్న ఉద్దేశంతో సూచాయిగా అడిగేసరికి స్వప్న చెప్పింది నిజమే, ఖచ్చితంగా కాశీకి ఇందులో భాగం ఉంది అని చెప్పి అనుకుంటాడు. అనుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత దీప అడుగుతుంది, ఏంటి బావా ఇంక్ అని చెప్పాను కానీ నిన్ను పడుకోమని చెప్పాను కదా అని చెప్పాను కానీ అర్ధరాత్రి పూట ఆడబడుచు ఏడ్చుకుంటూ ఇంటికి రావడం, అక్కడ మావయ్య జైల్లో ఉండడం, నువ్వు వెళ్ళడం, నాకు ఇవన్నీ టెన్షన్లు ఉంటే నిద్ర ఎలా పడుతుంది? అర్థం చేసుకోకుండా మాట్లాడక బావా, ఇప్పుడు కాశీని నిలదీసావా అనగానే అలా నిలదీస్తే మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాము, ఖచ్చితంగా కాశీని నిలదీయకూడదు, ఖచ్చితంగా కాశీ వంతు ఏదో ఉంది, సడన్గా జాబ్ రావడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. జ్యోత్స్నకు కాశీకి మధ్య మూడొక వ్యక్తి ఉన్నారు, ఆ వ్యక్తి ఎవరనేది మరి ఎలా బావా అని చెప్పాను కానీ తెస్ తీసుకొద్దాం, ఆ మూడో వ్యక్తిని బయటికి తీసుకొద్దాం, మా అమ్మ రేపు సాయంత్రం లోపు మా నాన్న ఇంట్లో ఉండాలి అని చెప్పింది, రేపు మా నాన్న కోర్టుకు వెళ్లకుండానే నేను మా నాన్న ఏ తప్పు చేయలేదని సాక్ష్యాధారాలతో బయటికి తీసుకొస్తాను అనగానే ఎలా సంపాదిస్తావు బావా, అసలు ఎవరా మూడో వ్యక్తి అని చెప్పనేసరికి అన్నీ ఇప్పుడే చెప్పేస్తే ఎలా మర్దలా, టైటిల్స్ ఇప్పుడే కదా పడ్డాయి, ఇంటర్వెల్ దగ్గరికి ఆడుకోవచ్చు పద అని చెప్పి ఇద్దరు కూడా వెళ్ళి పడుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే జ్యోత్స్న పారిజాతం మాట్లాడుకుంటూ ఉండగా కార్తీక్ వాళ్ళకి కౌంటర్ ఇస్తాడు. ఇంకా దీప ఎక్కడుంది అని చెప్పి జ్యోత్స్న అడిగేసరికి ఉదయం నేను చూసేసరికి నీ గది తొడవడానికి వెళ్తుంది అనేసరికి గది తొడవడానికి వెళ్తుందా అని చెప్పి పరుగు పరుగున వెళ్తుంది జ్యోత్స్న. ఇదేంటి ఎలా పరుగులు పెడుతుంది అనుకుంటూ ఉండేసరికి గబగబా దీప గదిలోకి వెళ్ళడం, అక్కడ ఒక ఫ్లవర్ వాజ్ ఉంటే ఫ్లవర్ వాజ్ దగ్గర తన అంటే కార్తీక్ ఫోను సైలెంట్లో పెట్టి కెమెరా ఆన్ చేసి అక్కడ ఫోన్ పెట్టేసి రమ్మని చెప్తాడు. పెట్టేసేసరికి ఈలోపు జ్యోత్స్న పరుగు పరుగున రావడంతో దీప తుడిచేసి బయటకు వస్తూ ఉంటుంది. ఏంటి అంత పరుగు పరుగున వచ్చారు అని చెప్పాను కానీ ఏం చేశావు అనగానే గది క్లీన్ చేశాను, అంతకుమించి నేనేం చేశాను అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా.
దీప కిందకొచ్చేస్తుంది. దీప ఇక్కడికి వచ్చి ఏదో చేసింది, ఏం తెలియడం లేదే అని చెప్పి అనుకుంటుంటుంది జ్యోత్స్న. ఈలోపు పారిజాతం రానే వస్తుంది. ఎందుకే అంత పరుగు పరుగును వచ్చావు అనగానే, బావ కాన్ఫిడెన్స్ చూస్తుంటే నాకు చాలా టెన్షన్గా ఉంది. బావ ఏదో చెయ్యాలనుకుంటున్నాడు, అది తప్పు ఎవరు చేశారా అని తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నట్టున్నాడు. బావకి ఏదో సాక్ష్యాలు దొరికినట్టున్నాయి అనగానే, ఎలా దొరుకుతాయే, నువ్వు చేయలేదు అని చెప్పావు కదా, చేయించాను అని చెప్తున్నావు కదా అని చెప్పాను. కానీ అవును నేను చేయలేదు, చేయించాను, కానీ అవతల వాళ్ళు పట్టుబడితే ఖచ్చితంగా నేను చేయించింది కూడా వృధానే అవుతుంది కదా అని చెప్పాను. కానీ నాకు నువ్వు ఇలా టెన్షన్ పడుతుంటే అనుమానంగా ఉంది. కాశీతో నువ్వు కేవలం పై పైనే కదా చేయించావు, కాశీకి ఏమీ ఇరుక్కునే పరి పరిస్థితి రాదు కదా. కార్తీక్ మాటలు బట్టి కాశీ నువ్వు కూడా ఇరుక్కుంటారని అనిపిస్తుంది అని చెప్పాను. కానీ అసలు అలా ఎందుకు జరుగుతుంది గ్రాని అని చెప్పి ఫోన్ ఎదురుగుండా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. మరి ఎలా జరుగుతుంది అని చెప్పాను. కానీ చూడు గ్రాని, ఇప్పుడు నేను నీకు చెప్పే పరిస్థితిలో లేను అనగానే, ఇలాగే నువ్వు నాకు అన్ని విషయాలు చెప్పట్లేదే, ఇంకా నేను నీకు సపోర్ట్ చేయలేను, ఏం జరిగినా కానీ నాకు సంబంధం లేదు, ఏదైనా సరే నువ్వే చూసుకో అని చెప్పనేసరికి, ఏంటి ఇప్పుడు ఇప్పుడు నేను ఏం చేశానో నీకు తెలియాలి అంతేనా అని చెప్పాను. కానీ అవును అనేసరికి, మొన్న కాశీని ఇక్కడికి పిలిచి కాశీతో ఏం మాట్లాడాము, వాడికి మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేస్తాను అని చెప్పానా, వాడిని వైరా దగ్గరికి పంపించాను అనగానే మధ్యలో ఈ వైరా ఎవడే అని చెప్పాను. కానీ మా నాన్నకు తాతయ్యకు మా కంపెనీలకి ఆ జన్మ శత్రు అంట. వైరా దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడాను, బా మామయ్యని సీఈఓ పదవి నుంచి దించేయమని చెప్పాను. యాజ్ ఎట్ సేమ్ టైం కాశీకి జాబ్ ఇచ్చి కాశీని ఉపయోగించుకోమని చెప్పాను. అందుకు వైరా కాశీకి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఇంటికి పిలిపించి జనరల్ మేనేజర్ పోస్ట్ ఇవ్వడంతో పాటు పది లక్షల రూపాయలు ఆఫర్ పెట్టాడు. అలా ఆఫర్ పెట్టడంతో కాశీ తనకు మంచి భవిష్యత్తు వచ్చేసింది అనుకున్నాడు. పైగా మామయ్య కాశీని ఎక్కడికక్కడ అవమానపరుస్తూ డ్రైవర్లా అలా ఇలా చేయడం వాడికి అసలే బాధగా అనిపించింది కదా. అక్కడ వైరా గారు కొంచెం పొగిడినట్టు మాట్లాడారు. అందుకని వైరా గారు ఏం చెప్పినా చెయ్యడానికి సిద్ధపడేటట్టుగా కాశీ మనసును మార్చేశాము నేను వైరా గారు కలిసి. అప్పుడే కాశీకి వాళ్ళు అక్కడ ఫుడ్ కోర్ట్ దగ్గర ఒక బాటిల్ ఇచ్చి అది ఫుడ్లో కలపమని చెప్పడంతో ఆ ఫుడ్ అక్కడ పాయిజన్ అవ్వడం, అది తిన్న వాళ్ళు అస్వస్థకు గురవ్వడం. ఎప్పుడో మామయ్య రెండు రోజుల క్రితం కాశీతో మాట్లాడాడంట కోపంతో. అది ఆటోమేటిక్గా కాశీ ఫోన్లో రికార్డ్ అయిపోయింది. ఆ రికార్డుని కాస్త కట్ చేసి అది చేసి ఇటు చేసి ఎడిట్ చేసి ఆ రికార్డింగ్ని కాస్త పోలీసులకి ఇచ్చాడు కాశీ. అంటే ఇక్కడేంటి, మామయ్య ఫుడ్ బాగోలేదు అని చెప్పినా కావాలనే మామయ్యే ఫుడ్ని సప్లై చెయ్యి అని చెప్పినట్టు, మామయ్య నిర్లక్ష్యం వల్ల ఇది జరిగినట్టు క్లియర్గా అక్కడ కాశీయే చెప్పాడు అనగానే వైరా ఇదంతా చేయించాడా అనగానే అవును వైరానే చేయించాడు. ఇంతకీ వైరా నువ్వు చెప్పినట్టు ఎందుకు చేస్తాడే అని చెప్పాను కానీ ఎందుకు చేస్తాడా, మన రెస్టారెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ కావాలి, ఇంతకుముందు సేల్ చేయ కొనుక్కోవాలి అనుకున్నాడు, అప్పుడు అవకాశం కుదరలేదు, ఇప్పుడు నేను అవకాశం ఇస్తాను అని చెప్పాను. వన్స్ నన్ను సీఈఓని చేస్తే అక్కడ వైరా ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ మీకు ఇస్తాను అని చెప్పడం వల్ల వైరా నేను చెప్పినట్టు చేస్తున్నాడు అనగానే నాకు తెలిసి నువ్వు ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ ఇస్తావా అని చెప్పనేసరికి ఇస్తానో ఇవ్వనో అది తర్వాత విషయం, ముందైతే మావయ్య సీఈఓ పదవిలో దిగిపోయి మావయ్యకి శిక్ష పడాలి, అప్పుడు ఎవరూ లేని పక్షంలో నేనే సీఈఓ పదవిలో కూర్చోవాలి, అప్పుడే కదా నేను చేసిన తప్పులు బయటపడకుండా ఉంటాయి. రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షలే బయటపడిన పడినందుకు ఏదో ప్రాపర్టీ అమ్మ పేరు మీద కొన్నానని అబద్ధం చెప్పాను, నిజానికి ఆ ప్రాపర్టీ కొన్నది నా పేరు మీదే, నా పేరు మీదే ఉంటుంది. ఇప్పుడు మామయ్య ఉన్నది ఉన్నట్టు ఉండకుండా తన పని తను చేసుకోకుండా నా గురించి ఆరాలు తీయడం, నేను తీసుకున్న డబ్బులు మొత్తం అకౌంట్ సెట్ చేయడం చేశాడు. ఎంతుంటది సుమారుగా అనగానే నాకు తెలిసి ఒక పది కోట్లు పైనే ఉండొచ్చు అని చెప్పనేసరికి అమ్మ బాబోయ్ అంత డబ్బు ఏం చేసావే అని చెప్పాను. కానీ అవసరానికి ఉపయోగపడుతుందని దాచిపెట్టాలే, ఇప్పుడు ఆ గొడవ ఎందుకు, ఫ్యూచర్లో డబ్బులు పనికొస్తాయిలే గ్రాని అని చెప్పి ఇద్దరు మాట్లాడుకున్న మాటలన్నీ కూడా దీప పెట్టిన ఫోన్లో రికార్డ్ అయిపోతాయి. అంటే ఇప్పుడు మీ బావ ఎలా బయట పెడతాడే అనగానే నాకు తెలిసి బావ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నాడేమో అని అనిపిస్తుంది. బావ దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ ఉండుండవు, కావాలనే బావ ఇదంతా చేస్తున్నాడని అనిపిస్తుంది అనేసరికి అయినా మీ బావ అసాధ్యుడేనే, ఖచ్చితంగా ఏదైనా చేయగలడు, ఏదైనా సాధ్యపడుతుంది అని చెప్పాను. కానీ ఏమో నా అనుమానమే గ్రాని అని చెప్పాను. కానీ సర్లే మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మీ మామయ్యకి శిక్ష పడే వరకు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా అనుకుంటారు. అనుకున్న తర్వాత ఇంకా వాళ్ళు ఏమీ ఎరగనట్టు గదిలోంచి బయటికి వచ్చేస్తారు. వచ్చేసి బయట ఉయ్యాల దగ్గర కూర్చొని హ్యాపీగా ఉంటారు. హ్యాపీగా ఉన్న సమయంలో దీప ఈ గదిలో ఎవరూ లేరని గబగబా గది దగ్గరికి వెళ్తుంది. గది దగ్గరికి వెళ్ళి ఫోన్ ఎక్కడైతే పెట్టిందో అక్కడి నుంచి ఫోన్ తీసేసరికి అదంతా కూడా రికార్డ్ అయి ఉంటుంది. దీప ఇంకా ఫోన్ ఏం ముట్టుకోకుండా సరాసరి తీసుకొచ్చి కార్తీక్ చేతిలో పెట్టేస్తుంది. బావా ఇదిగో ఫోను అనగానే వాళ్ళు మాట్లాడుకుని ఉంటారా అని చెప్పనేసరికి ఒక్కసారి చూడు బావా మాట్లాడుకున్నారో లేదో తెలుస్తుంది కదా అని చెప్పాను. కానీ సరే అని చెప్పి ఇంకా అక్కడ నుంచి కార్తీక్ కొంచెం బయటికి వచ్చి ఇయర్ ఫోన్స్ పెట్టుకుని, అంటే బయట కూర్చుని ఇయర్ ఫోన్స్ పెట్టుకుని అది వింటూ ఉంటాడు. వింటూ ఉండేసరికి కార్తీక్ కావాల్సిన ఆన్సర్లన్నీ కూడా అందులో కనిపి వచ్చేస్తూ ఉంటాయి. అంటే కార్తీక్ అనుమానం ఉంది మొత్తం అంతా. అయితే వైరా ఇదంతా చేయించాడు, వైరాతో చేయించింది అన్న క్లారిటీ వచ్చేస్తుంది. ఈ వీడియో తీసుకెళ్ళి తాతకు చూపిస్తేనా జ్యోత్స్నకు జాతరే జాతర అని చెప్పి అనుకుని ఇంకా కార్తీకు తాత తాత అనుకుంటూ లోపలికి వస్తాడు. లోపలికి వచ్చేసరికి ఏంటి కార్తీక్ అని చెప్పాను కానీ నీకొక విషయం చెప్పాలి తాత, చెప్పడం కంటే చూపించడం చెయ్యాలి, ఇది అందరి ఎదురుకుండా చూపించాలి. పారు జ్యోత్స్న పెద్ద మేడం గారు అని చెప్పి పిలిచేసరికి మామయ్య అని పిలవడంతో సుమిత్ర గదిలో పడుకుని ఉంటుంది. మిగిలిన వాళ్ళంతా కూడా వస్తారు. ఏంటి కార్తీక్ అని చెప్పాను కానీ ఒక్క నిమిషం జ్యోత్స్న పారు సాక్ష్యాలు లేవు, ఎవరు చేశారో ఏంటో తెలీదు, నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా అని అడిగావు కదా, నా దగ్గర బలమైన సాక్ష్యం ఉంది. ఈ ఒక్క సాక్ష్యంతో తప్పెవరు చేశారో ఎవరు చేయించారో అన్ని విషయాలు బయట పడిపోనీ పారు, ఆ విషయం నువ్వు తెలుసుకోవాలి కదా. మా నాన్న తప్పు చేశాడు అంటూ నోటుకొచ్చినట్టల్లా మాట్లాడావు కదా నువ్వు, అందుకే మా నాన్న ఏ తప్పు చేయలేదు అని నిరూపించడం కోసమే నిన్ను పిలిచాను అనేసరికి ఏంట్రా ఏం వాగుతున్నావని చెప్పాను కానీ కొంచెం సైలెంట్గా ఉండు పారు, అన్ని విషయాలు బయటికి వస్తాయి అని చెప్పి తాత మా నాన్న తప్పు చేశాడు అంటే నువ్వు ఒక రకంగా నమ్మవు కదా, ఆ తప్పు వెనక ఉన్న వాళ్ళు ఎవరో ఎవరితో ఎవ ఏం చేయించారో అన్నీ వివరంగా ఉన్నాయి, ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పనేసరికి ఏం వీడియో అయి ఉంటుందే అని చెప్పాను కానీ నాకేం తెలుసు, నేను నీ దగ్గరే కదా ఉన్నాను అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఇంకా వీడియోని కాస్త శివన్నారాయణ చేతిలో పెట్టి శివన్నారాయణ ప్లే చేయమనేసరికి జ్యోత్స్న పారిజాతం మాటలు వస్తూ ఉంటాయి. ఒక్కసారిగా జ్యోత్స్నకు చెమటలు కారిపోతూ ఉంటాయి. పారిజాతం కూడా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న ప్రతి మాట స్పష్టంగా వినిపించడంతో పాటు వాళ్ళిద్దరూ ఇప్పుడున్న డ్రెస్సులతోటే కనిపించడం అంటే ఇదంతా కావాలని ప్లాన్ చేశారు. ప్లాన్ ప్రకారమే సీఈఓ స్థానంలోంచి శ్రీధర్ని దించడం కోసం ఇదంతా జ్యోత్స్న వైరాతో కలిసి చేసింది అన్న విషయం శివనారాయణకి క్లియర్ క్లారిటీ వచ్చేస్తుంది. వచ్చేసేసరికి కార్తిక్ ఆ ఫోన్ కార్తిక్ చేతికి ఆ ఫోన్ ఇచ్చి జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తాడు శివనారాయణ అయితే. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది.
ఇంకా పారిజాతం ఏం మాట్లాడుతుంది? పదవి కోసం ఎంతకు దిగజారిపోతావా? పదవి కోసం ఏం చేయడానికైనా సిద్ధపడిపోతావా? అక్కడ ప్రాణాలు హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. వాళ్ళకి ఏదైనా జరగరాంది జరిగితే జీవితాంతం మీ మామయ్యని జైల్లోనే ఉంచుతారు కదా. కేవలం సీఈఓ సీటు కోసం ఎంత దిగజారిపోతావా అని చెప్పాను. కానీ సీఈఓ సీటు కోసం ఒకటే కాదు తాత, తాను సీఈఓ సీట్లో కూర్చుంటేనే తను చేసిన తప్పులు బయటికి రాకుండా ఉంటాయి. పది కోట్ల రూపాయలు వాడేసిందంట. ఆ విషయం ఎక్కడ బయట పడిపోతుందోనన్న భయంతోనే మా నాన్న తప్పు చేశాడు అని అందరి ముందు నిరూపించి మా నాన్నకు శిక్ష పడేటట్టు చేస్తే ఈవిడ గారు సేఫ్గా ఉండొచ్చు అన్న ఉద్దేశంతోనే ఇదంతా చేసింది తాత. జ్యోత్స్న వైరాతో చేతులు కలిపింది. వైరా మన మన కుటుంబానికి మన కంపెనీలకు ఆజన్మ శత్రువు అని తెలిసినా వైరాతో చేతులు కలిపి ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ వాడికి ఇవ్వడానికి కూడా వెనకాడలేదు. కేవలం సీఈఓ పదవి కోసం, తను సీఈఓగా ఉండడం కోసం ఏం చేయడానికైనా వెనకాడలేదు. దీన్ని అడ్డు పెట్టుకో దీన్ని వాడుకోవడం కోసం ఒకవేళ ఏదైనా జరిగినా తప్పులు బయటికి రాకుండా ఉండాలి అంటే కార్తీక్ కానీ వైరా కానీ అడ్డు ఉండాలి. జ్యోత్స్న చేయించింది కానీ చెయ్యలేదు. ఒకవేళ తప్పు జరిగి తప్పు తెలిసి బయటకు వచ్చినా అటు వైరా ఇరుక్కుంటాడు, ఇటు కాశీ ఇరుక్కుంటాడు తప్ప జ్యోత్స్న మాత్రం సేఫ్గా పక్కకు జరిగిపోవచ్చు అన్న ఉద్దేశంతో జ్యోత్స్న ఇలా పగడ్బందీగా ప్లాన్ చేసింది తాత అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా శివన్నారాయణకి చాలా కోపం వస్తుంది. కార్తీక్, వెంటనే ఆలస్యం చేయొద్దు, ఈ వీడియోని పోలీసులకిచ్చి తప్పు చేసింది ఎవరో పోలీసులకు అర్థమయ్యేటట్టు చేసి వెంటనే వాళ్ళని యాక్షన్ తీసుకోమని చెప్పు అని చెప్పనేసరికి తాత అలా చేస్తే నన్ను కూడా శిక్షిస్తారు అనగానే, మరి నువ్వు తప్పు చేసినప్పుడు శిక్షించరా? అసలు సూత్రధారివి నువ్వే అయినప్పుడు నీకు శిక్ష పడాలి కదా. నేను ముందే చెప్పాను దీప జ్యోత్స్న, తప్పు చేసింది నువ్వైనా నేనైనా ఆఖరికి జ్యోత్స్నైనా సరే శిక్ష పడాల్సిందే. చిచి, నీది ఒక బతుకేనా? అటు సీఈఓ కావడం కోసం అక్కడ ఫుడ్ పాయిజన్తో కొంతమంది ప్రాణాల మీదకి వచ్చేటట్టు చేశావు. ఆల్రెడీ జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ని సీజ్ చేయించావు. నువ్వు ఎంతకు దిగజారిపోతావని అస్సలు అనుకోలేదు. నువ్వు చేసిన తప్పులు కప్పిపుచ్చడం కోసం పాపం శ్రీధర్ని తప్పు పట్టేటట్టు చేశావు. శ్రీధర్ ఏ తప్పు చెయ్యకపోయినా జైలుకి వెళ్ళేటట్టు చేశావు. శ్రీధర్ గత రెండు రోజుల నుంచి జైల్లోనే ఉన్నాడు. ఎంతగా బాధపడుతున్నాడో. మన కుటుంబానికి మన కంపెనీకి మంచి చేయాలని చూసిన వ్యక్తి చెడు చేసిన నిన్ను నీ నుంచి తప్పించుకోలేకపోయాడు, నీ చేతిలో బలైపోయాడు. కార్తిక్, వెంటనే ఈ వీడియోని తీసుకెళ్ళి పోలీసులకు చూపించి వాళ్ళ ముగ్గురు మీద యాక్షన్ తీసుకోమని చెప్పు. ఎవరైనా సరే ఎవరిని నీ బామ్మద్దితో సహా ఎవరిని వదిలిపెట్టద్దు అనగానే మా నాన్నకు ఇంత అవమానం తీసుకొచ్చి మా నాన్న తప్పు చెయ్యకపోయినా జైల్లో ఉంచడా ఉంచిన జ్యోత్స్ననైనా ఎవరినైనా వదిలిపెట్టేది లేదు. ఆఖరికి అల్లుడు కూడా, అల్లుడేమన్నా గొప్పగా చేశాడా? మా నాన్న ఎప్పుడో మాట్లాడిన మాటలు రికార్డ్ చేసి మరీ అల్లుడు పోలీస్ స్టేషన్లో దాన్నే వాంగ్మూలంగా ఇచ్చాడు. అలాంటి వాడిని ఎందుకు వదిలేస్తాను తాత? తప్పు చేసింది ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అని చెప్పి వెంటనే కార్తీక్ ఇటు దశరథ ఇద్దరు కూడా ఆ ఫోన్ని తీసుకుని వీడియోని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులకు అది చూపించేసరికి ఇన్స్పెక్టర్ కాస్త శ్రీధర్ గారు ఏ తప్పు చేయలేదు అని శ్రీధర్ని విడిపించి సరాసరి పోలీసులను తీసుకుని వైరా వాళ్ళ ఇంటికి వెళ్తారు. వైరా ఇంటికి వెళ్ళేసరికి వైరా నాకేం తెలీదు అనేసరికి జ్యోత్స్న ఇద్దరు కూడా జ్యోత్స్న మాట్లాడిన మాటలు వాంగ్మూలంగా చూపించి మీరే ఇదంతా చేశారు, పైగా జ్యోత్స్న మేడం కూడా మీకు మాట్లాడారు, మాట్లాడి నేనేం చేయలేదు అనగానే మీ ఇద్దరు మాట్లాడుకున్న కాల్ రికార్డ్స్ అన్నీ కూడా తెప్పించాం సార్, మీరు ఇక దొరికిపోయారు, ఇక ఆవిడ మీ ఇంటికి కూడా వచ్చినట్టు క్లియర్గా కనిపిస్తుంది, ఇంకా మీరు తప్పించుకోవడానికి ఎలాంటి అది అవకాశం లేదు అని చెప్పి ఇంకా చెప్పేసరికి ఇంకేం చేస్తాడు, అడ్డంగా దొరికిపోయిన తర్వాత మా మారకుండా ఎలా కుదురుతుంది, ఇంకా ఏం మా ఏమీ మార్చడానికి అవకాశం లేక దొరికిపోతాడు. ఇంకా ఇక్కడ కాశీని కూడా పట్టుకుంటారు. కాశీని కూడా పట్టుకున్న తర్వాత జ్యోత్స్నను కూడా పట్టుకుని ఇంకా ముగ్గురిని తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి కాశీ మొత్తం విషయం అంతా చెప్తాడు. ఇలా చేయమంటేనే చేశానని, నాకు ఇలా ఆఫర్ ఇచ్చారని, అందుకే చేయాల్సిన పరిస్థితి వచ్చిందని కాశీ మొత్తం చెప్పేసేసరికి జ్యోత్స్న కాశీని ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకుని ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి శ్రీధర్ ఏ తప్పు చేయలేదని నిరూపించి ఇంటికి తీసుకొస్తాడు. నువ్వు చెప్పినట్టుగానే ఆ నాన్నను నిర్దోషిగా నిరూపించి తీసుకొచ్చాను అని చెప్పాను కానీ బాధపడుతున్నావా స్వప్న అని చెప్పాను కానీ ఎందుకు బాధపడతానన్నయ్య, తప్పు చేసింది నా భర్త, నా భర్తకు శిక్ష పడాలి, తప్పు చేయని నా తండ్రిని విడుదల చేయించావు, నాన్నని రిలీజ్ చేయించి తీసుకొచ్చావు, చాలా సంతోషంగా ఉంది అనగానే కాశీ జైలు పాలయ్యాడు కదా అనగానే నాన్న ఏదైనా మంచి కోసమే చేయాలనుకున్నాడు, కాశీ దాన్ని తప్పుడుగా అర్థం చేసుకున్నాడు. ఇలా ఇగో ప్రదర్శించే జ్యోత్స్నతో చేతులు కలిపినందుకు గాను ఇలాంటి పరిస్థితి వచ్చింది. ఒక్కసారి దెబ్బ తింటేనే గాని జ్యోత్స్న అంటే ఏంటితో జ్యోత్స్నతో మాట్లాడినా జ్యోత్స్నతో చేతులు కలిపినా ఎలాంటి పరిస్థితి వస్తుందో తెలియాలన్నయ్య, తెలిస్తేనే ఎవరేంటో ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసొస్తుంది, ఎవరి విలువ ఏంటో తెలుసొస్తుంది. లేదంటే మన మా పర భేద లేకుండా ఇలా చేస్తే డబ్బు కోసం ఆశపడి నోరు ఉంది కదా అని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడడం చేస్తే ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాశీకి ఇప్పుడు బాగా తెలిసొచ్చినట్టుంది అని చెప్పి ఇంకా కార్తీక స్వప్న అయితే అంటుంది. అది కాదు స్వప్న అని చెప్పాను కానీ ఇంకేం చెప్పొద్దన్నయ్య, ఎందుకు కాశీ గురించి ఆలోచించడం కూడా అనవసరం. ఎందుకంటే కాశీ ఏంటో తెలిసిన తర్వాత ఇంకా కాశీ గురించి ఆలోచించడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుంది? ఉపయోగం ఏమీ ఉండదు. అందుకే మనం జాగ్రత్తగా ఉండడం మంచిది. నాన్న, నువ్వు తప్పు చేయలేదు, నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. తప్పు చేయలేనప్పుడు బాధపడే పనే ఉంది. ఆయన కాశీ తప్పు చేశాడు, కాశీ శిక్ష అనుభవిస్తున్నాడు అంతే. నువ్వేమీ తప్పు చేయలేదు, నువ్వు బాధపడకు అని చెప్పి జో స్వప్న కాస్త చెప్పేసేసరికి, అమ్మ స్వప్న, ఇంక నేను సీఈఓ పదవిలో ఉండదలుచుకోలేదు అనగానే, అదేంటి నాన్న నువ్వు సీఈఓ పదవిలో ఉండకూడదని అనుకోవడం ఏంటి అనగానే, అవును శ్రీధర్ అని చెప్పనేసరికి, లేదు మామయ్య, నేను ఇలా సీఈఓ పదవిలో ఉండడం వల్లే కదా ఇలాంటి తప్పుడు ఎలిగేషన్ నా మీద వచ్చింది అనగానే, నువ్వేంటో మరొక్కసారి రుజువైంది కా శ్రీధర్, నువ్వు తప్పుడు మనిషివి, తప్పుగా ఆలోచిస్తావు అన్న వాళ్ళకి మంచి గుణపాఠం వచ్చింది. ఇంకొకసారి నిన్ను టచ్ చేయాలన్నా ఎలాంటి పరిస్థితి వస్తుందని వాళ్ళు భయపడతారు, అలాంటి పరిస్థితి వాళ్ళకు వస్తుంది. నువ్వు దీని గురించి ఆలోచించకు అని చెప్పనేసరికి, అది కాదు మామయ్య అనగానే, నిన్ను అన్నీ ఆలోచించి కార్తీక్ సీఈఓని చేయమన్నాడు. కార్తీక్ చెప్పిన మాటల మీద నమ్మకం ఉంచి నిన్ను సీఈఓని చేశాను. నువ్వు తప్పు చేయలేదని కార్తీక్ నిరూపిస్తాను అన్నాడు. నీ కార్తీక్ చెప్పినట్టుగానే నిరూపించాడు. మరి అలాంటి తప్పుడు ఇంక నువ్వెందుకు కార్తీక్ గురించి ఆలోచించాలి తప్ప నా సీఈఓ పదవి చెయ్యను అని అంటావు? నువ్వు సీఈఓ పదవిలో ఉంటేనే ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పడానికి అవకాశం ఉంటుంది. నువ్వు కరెక్ట్గా ఉన్నందుకే కదా జ్యోత్స్న నిన్ను ఏదో రకంగా సీఈఓ పదవిలోంచి తీసేయాలనుకుంటుంది. నువ్వు కరెక్ట్గానే నీ డ్యూటీ నువ్వు చేశావు అంటూ శివన్నారాయణ కాస్త మెచ్చుకుంటాడు. జ్యోత్స్నకు సంబంధించిన ఫైల్స్ అనగానే అన్నీ తీసుకుని రేపు ఇంటికి రా, అన్నీ చెక్ చేస్తాను అని చెప్పనగానే, ఇవిగో నాన్న అవన్నీ ఫైల్స్ను అని చెప్పనేసరికి, ఇంకా ఉన్నాయమ్మా అవి కూడా తీసుకుని రేపు వెళ్తానులే అని చెప్పాను కానీ, అలాగే శ్రీధర్ ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పాను కానీ, అలాగే మామయ్య అని చెప్పి ఇంకా శ్రీధర్ ఇంటి నుంచి కార్ శివనారాయణ కాస్త వెళ్ళిపోతాడు. ఇంకా ఇంట్లో సుమిత్ర, దీనికి ఇలాంటి బుద్ధి ఏంటండి అని చెప్పాను కానీ, బుద్ధి గడ్డ తిని డబ్బు మీద ఆశ మళ్ళితే ఇలాగే ఉంటుంది అనగానే, అసలు దానికి డబ్బు మీద ఎందుకంత ఆశ ఉండాలి? తను ఇంటి వారసురాలే కదా, తను ఈ ఆస్తి అంతటికీ వారసురాలే కదా, మరి అలాంటి తప్పుడు తను ఎందుకు డబ్బు మీద ఎంత ఆశ పెంచుకోవాలి అర్థం కావట్లేదు అనేసరికి, అదే కదా నాకు అర్థం కావట్లేదు, జ్యోత్స్న ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో తెలియడం లేదు. అయినా జ్యోత్స్నదే కదా ఈ ఆస్తి అంతాను, మరి అలాంటి తప్పుడు జ్యోత్స్న ఎందుకు ఈ ఆస్తి మీద ఎంత ఆశ చూపించుకుంటుంది, ఎంత ఆశ పడుతుంది అని చెప్పి ఇంకా శ్రీధర్ సుమిత్ర ఇంకా దశరథు ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత శివన్నారాయణ కాస్త ఇంటికి వస్తాడు. మామయ్య అన్నయ్య అని చెప్పాను కానీ శ్రీధర్ అయితే జైలు నుంచి వచ్చేసాడమ్మా. జ్యోత్స్నను కాశీని ఆ వైరాను ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. నీ కూతుర్ని అదుపులోకి తీసుకున్నందుకు బాధపడుతున్నావా అని చెప్పాను కానీ లేదు మావయ్య, నా కూతురు ఎలాంటి దుర్మార్గపు పని ఎందుకు చేస్తుందా అని బాధపడుతున్నాను అంతే, అంతకు మించి నాకు వేరే బాధేమీ లేదు అని చెప్పనేసరికి ఏమో అదే అర్థం కావట్లేదు, జ్యోత్స్న ఎలా ఎందుకు మారిందో తెలియడం లేదు అని చెప్పి ఇంకా శివన్నారాయణ కూడా బాధపడతాడు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మొత్తానికైతే నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నావన్నమాట అని చెప్పాను కానీ అవునమ్మా, నేను నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను, కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అని చెప్పనేసరికి ఏంట్రా అది అని చెప్పాను కానీ నాన్నను క్షమిస్తానని మాట ఇవ్వు, నాన్నతో ఇంతకు ముందు ఉన్నట్టుగానే ప్రేమగా ఉండు, దానికి ఎన్ని రోజులు అనేది తెలీదు, నీ మనసును మార్చుకోవడానికి వారం రోజులు మాత్రమే సమయం ఇస్తున్నాను, లేదంటే ఆ తర్వాత నేను ఎలాంటి నిర్ణయం తీసుకుంటానో అర్థం కాదు, నిన్ను తల్లిగా ఆజ్ఞాపిస్తున్నాను, ఒక కొడుకు ప్రే ఒక కొడుకు చెప్పిన పని చేయవలసిన బాధ్యత తల్లిగా నీకు ఉంది, నాకు తల్లితో పాటు తండ్రి కూడా కావాలి, తల్లి తండ్రిగా కాదు, మీరిద్దరూ భార్యాభర్తలుగా నాకు తల్లి తండ్రిగా ఉండాలి అంతే, నువ్వు నీ మనసును మార్చుకో, నా తండ్రి తప్పు చేశాడు, తప్పు చేసిన మనిషి తప్పు చేసిన మనిషిని కూడా క్షమించే క్షమాగుణం ఆడదానికి ఉంది అంటారు, నా తండ్రి చేసిన తప్పుని నువ్వు క్షమించలేవా? నువ్వు బాధపడుతూ నా తండ్రిని బాధ పెడుతూ ఎంతమందిని బాధ పెట్టడం వల్ల నీకు కలిగేదేంటో నాకు అర్థం కావట్లేదు, అందుకే నీ మనసు మార్చుకోమని చెప్తున్నానమ్మా. ఎప్పుడూ నేను నీతో ఇంత కఠినంగా మాట్లాడింది లేదు, ఇప్పుడు మాట్లాడవలసిన పరిస్థితి వస్తుంది అంటూ ఇంకా కార్తీక్ కాస్త కాంచనకు చెప్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జ్యోత్స్న పారిజాతం మాటలు విని ఇంకా వైరా జ్యోత్స్న ఇదంతా కలిసి చేశారన్న విషయం బయట పడాలి, శ్రీధర్ ఏ తప్పు చేయలేదు అని నిరూపణ అవ్వాలి అనుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.